రాష్ట్రంలో కొద్ది రోజులు కురుస్తున్న భారీ వర్షాలతో పాటు ఎగువ ప్రాంతంలోని మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో కురుస్తున్న భారీ వర్షాలకు godavari అయితే ఉగ్రరూపం దాల్స్తుందని చెప్పవచ్చు. ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం రామన్నగూడెం పుష్కర ఘాట్ వద్ద godavari ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇప్పటికే అంటే నిన్న నిన్నటి వరకే రెండో ప్రమాద ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఇవాళ ఉదయం పదహారు పాయింట్ త్రీ సిక్స్ జీరో వరకు అంటే రెండో ప్రమాద హెచ్చరికను దాటి మూడో ప్రమాద హెచ్చరిక వరకు సిద్ధంగా ఉంది. godavari అంటే ఏటూరు నాగారం వద్ద godavari మూడో ప్రమాద ప్రమాద హెచ్చరికకు దగ్గరగా ఉంది. ఇక ఉదయం పదహారు పాయింట్ త్రీ సిక్స్ జీరో తర్వాత మధ్యాహ్నము పదిహేను పాయింట్కు చేరుకోవడం జరిగింది. వరద ఉధృతి అయితే తగ్గిందని చెప్పవచ్చు. మూడో ప్రమాద హెచ్చరిక పదిహేడు పాయింట్ త్రీ సిక్స్ జీరో దాటితే మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేస్తారు అధికారులు. మూడో ప్రమాద హెచ్చరిక మాత్రము ఆ అధికారులు జారీ చేస్తే ములుగు జిల్లాలోని ఏటూరు నాగారము, మంగాపేట, వాజేడు, వెంకటాపూర్, కన్నాయిగూడెం ఐదు మండలాల్లోని ఇరవై ఐదు గ్రామాలు ముంపుకు గురయ్యే పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ అంటే మూడో ప్రమాద ప్రమాద హెచ్చరికకు godavari దగ్గరగా ఉండడంతో జిల్లా యంత్రాంగము ఆయా గ్రామాల ఆయా గుడాలకు సంబంధించిన ప్రజలను అయితే అప్రమత్తం చేసి చెప్ప చెప్పవచ్చు. ఇప్పటికే అధికారులు, జిల్లా అధికారులు, పోలీసులు, రెవెన్యూ పోలీస్ అధికారులు godavari ఉధృతిని ఎప్పటికప్పుడు పరిశీలించడం అయితే జరుగుతుంది. godavari లో మూడో ప్రమాద ప్రమాద హెచ్చరిక అంటే పైన ఎగువ రాష్ట్రంలో పాటు రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తుండడంతో మూడో ప్రమాద హెచ్చరికకు godavari చేరుకునే అవకాశం ఉండడంతో అధికారుల అధికారులు అయితే అప్రమత్తం అయ్యారు. ఆయా గ్రామాల ప్రజలను ఆ ఎప్పటికప్పుడు ఆ అప్రమత్తం చేయడంతో పాటు ఎప్పుడైతే మూడో ప్రమాద ప్రమాద హెచ్చరిక దాటినా ఐదు మండలాల్లోని గ్రామాలు ముంపు గురయ్యే పరిస్థితి ఉంటే ఆ ప్రజలను సురక్షిత ప్రాంతాలను ఆ తరలించడానికైతే అధికారులు సిద్ధంగా ఉన్నారని చెప్పవచ్చు. సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు ప్రజలకు, ఆయా గ్రామాల ప్రజలకు కూడా అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాలు అంటే గ్రామాలను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి రావాలనేది అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేయడం ప్రజలు ప్రజలను అయితే అప్రమత్తం చేశారని చెప్పవచ్చు. మూడో ప్రమాద హెచ్చరిక పదిహేడు పాయింట్ త్రీ సిక్స్ జీరో మూడో ప్రమాద హెచ్చరిక జారీ జారీ అయితే మాత్రము godavari ఉధృతి అయితే కొనసాగుతుంది. పైన అంటే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో భారీ అంటే తెలంగాణలో కంటే భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో godavari మూడో ప్రమాద ప్రమాద హెచ్చరిక వరకు వచ్చే అవకాశాలు ఉండడంతో ములుగు జిల్లా యంత్రాంగము ఆయా ములుగు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంత ప్రజలను అయితే అధికారులు అయితే అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు godavari ఉధృతిని ఆ జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా పోలీసు అంటే ఇద్దరు రెవెన్యూ అండ్ పోలీసు యంత్రాంగం అయితే ఎప్పటికప్పుడు అయితే అప్రమత్తంగా ఉన్నారని అయితే చెప్పవచ్చు. రాజ్ కుమార్, ABP Desam, Warangal.